Hi అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. మాసం అంటేనే చాలా ప్రత్యేకమైంది. అందులో varalakshmi vratham ఇంకా ప్రత్యేకమైంది. సో వరాలనిచ్చే ఆ varalakshmi వ్రత పూజ విధానము, అలాగే పాటించవలసిన నియమాలు, kalasam ఎలా పెట్టుకోవాలి, తోరణం అనేది ఎలా చేసుకోవాలి, సింపుల్గా పూజ ఎలా చేసుకోవచ్చు అనేది, అలాగే శ్రావణ మాసానికి సంబంధించి ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి సమాచారం అయితే మీకు లభిస్తుంది. శ్రావణ మాసం అంటేనే చాలా ప్రత్యేకమైంది. ఈ మాసంలో శివకేశవులను పూజించడం చాలా మంచిది. ఈ శ్రావణ మాసం అంటే ఆ లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరం. పరమ పవిత్రమైన ఈ మాసంలో శని సోమవారాలు ఆ శివకేశవులకు, మంగళవారాలకు ఆ గౌరీదేవికి, శుక్రవారాలు ఆ లక్ష్మీదేవికి పూజించడం చాలా అంటే చాలా మంచిదని పురాణాలలో వివరించడం జరిగింది. మన అందరికీ తెలిసిన విషయమే, ఆ వరాలనిచ్చే వరలక్ష్మీదేవి వ్రతం ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అంటే రెండో శుక్రవారం చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు తిథితో సంబంధం ఉండదు, ఏ తిథి అయినా varalaxmi పూజ అనేది చేసుకోవడం చాలా మంచిది. రెండవ శుక్రవారం ఆ varalaxmi పూజ చేసుకోవడానికి కుదరని వాళ్ళు మూడవ శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారానికి ఒక ప్రత్యేక రోజుగా చెప్పడం జరిగింది. varalakshmi వ్రతాన్ని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. కొంచెంమంది అమ్మవారిని ఓన్లీ కలశంలో ఆవాహనం చేసి పూజ చేసుకుంటే, మరికొందరు రూపాన్ని పెట్టి గ్రాండ్గా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎలా చేసుకున్నా మనకు అక్కడ ఉండాల్సింది భక్తి ప్రధానం. కాబట్టి భక్తితో ఎలా చేశామన్నదే చూడాలి, కానీ ఏం పెట్టాము, ఏ విధంగా చేశాము, ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టినాం అనేది ఇంపార్టెంట్ కాదండి. మనము ఏ పూజ చేసినా, వ్రతం చేసినా ఎంత నియమంగా, ఎంత భక్తి శ్రద్ధలతో చేశామన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో ఇక్కడ నేను ఎలా చేసుకున్నాను అనేదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ప్రతి సంవత్సరం వ్రతంగా కాకుండా varalaxmi పూజగా మాత్రమే చేసుకుంటాను. అదే వీడియోని ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను.
సో మొదటగా వ్రతం చేసిన పూజ చేసిన మనము పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నేను పీఠాని కింద అయితే ఆవు పేడ దొరికితే ఆవు పేడతోని అలికి బియ్యం పిండితోని అష్టదళ పద్మాన్ని వేసుకొని పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. అదేవిధంగా పీఠానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని పీఠం పైన కూడా బియ్యం పిండితో చిన్న ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకొని దానిపైన ఎరుపు రంగు జాకెట్ ముక్కనైతే పరుచుకున్నాను. ఈ వరలక్ష్మి పూజకి ఎరుపు కానివ్వండి, ఆకుపచ్చ కానివ్వండి వాడవచ్చు. సో నా దగ్గర రెడ్ కలర్ది ఉంది కాబట్టి రెడ్ కలర్ది అయితే ఉపయోగించాను. సో పీఠం పైన ఎరుపు జాకెట్ ముక్క వేసుకున్న తర్వాత బియ్యాన్ని పరుచుకోవాలి. సో బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఇత్తడి ఉంటే ఇత్తడి, వెండి ఉంటే వెండి, రాగి ఉంటే రాగిగా ఏ చెంబునైనా ఉపయోగించవచ్చు కలశంగా. సో కలశానికి మంచిగా పసుపు కుంకుమతో గంధంతో బొట్టు పెట్టేసుకొని కంకణాన్ని ఏర్పాటు చేసుకొని కలశంలో నీళ్లను వేసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, జవ్వాది, పసుపు, కొన్ని అక్షంతలు, ఒక పువ్వు వేసి నమస్కరించుకోవాలి. ఆ గంగాదేవిని ఆవాహనం చేస్తూ మొక్కుకోవాలి. మొక్కుకున్న తర్వాత మనం కలశంగా తెచ్చుకున్న కొబ్బరిని మీకు నచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. చాలామంది అయితే ఈ కొబ్బరికాయ కూడా మొత్తం పసుపు రాసి బొట్లను ఏర్పాటు చేసి పెడుతూ ఉంటారు. నేను మాత్రం కలశం పైన అంటే కొబ్బరి పైన జాకెట్ ముక్క పెడతాను కాబట్టి కొబ్బరికాయకి ఏమీ డెకరేషన్ చేయట్లేదు. ఇలా జాకెట్ ముక్కనైతే పెట్టుకొని జాకెట్ ముక్కకి బొట్టు, కన్నులు, ముక్కు, నోరుగా ఏర్పాటు చేసుకున్నాను. అలాగే పీఠం పైన మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారిది ఫోటో ఉంటే పెట్టుకోండి. పెట్టుకొని ఈ కలశాన్ని కూడా అమ్మవారి కుడివైపుకి స్థలం ఉంటే కుడివైపు ఏర్పాటు చేసుకోండి. లేదు అంటే అమ్మవారికి ఎదురుగా, అంటే మనం కలశానికి పూజ చేస్తాం కాబట్టి కలశాన్ని ఫోటోకి ఎదురుగా ఏర్పాటు చేసుకోండి. మేము కలశం పెట్టుకోము, మాకు ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు పెట్టకుండా అక్కడ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఆ విగ్రహంలోని అమ్మవారిని ఆవాహన చేసుకొని అక్కడ కుంకుమ పూజ కానివ్వండి, షోడశోపచార పూజ కానివ్వండి చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అంటేనే ఆమెకు అలంకరణ చాలా ఇష్టం. సో మీకు వీలైతే మీ దగ్గర పువ్వులు ఎక్కువ ఉంటే డెకరేట్ చేసుకోండి. నేనైతే నా దగ్గర ఉన్న పువ్వులతో అమ్మవారిని ఇలా అలంకరించుకుంటున్నాను. అలాగే ఈ రోజున చాలామంది అమ్మవారికి లక్ష్మీ కాసు తీసుకొచ్చి అలంకరిస్తూ ఉంటారు. సో మీకు ఎవరికైనా వీలైతే అది తీసుకొచ్చుకోండి. లేదు అనుకుంటే మన ఇంట్లో పసుపు కొమ్మ అయితే ఉంటుంది కదా, ఆ పసుపు కొమ్మను ఒకసారి కడిగి 5 వరుసల తెల్ల దారాన్ని తీసుకొని దాన్ని పసుపు కొమ్ముకు కట్టి ఆ కంకణాన్ని అయితే అమ్మవారి మెడలో వేయాలి. కాసుగా భావించి పూజ చేసుకోవాలి. ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికి పూజ చేయాలి కదా. సో ఇక్కడ నేనైతే పసుపు గణపతిని ఏర్పాటు చేసుకుంటున్నాను. సో ముందుగా పసుపు గణపతిని ఏర్పాటు చేసుకొని ఇలా పసుపు గణపతిని అయితే ఏర్పాటు చేసి పెట్టుకోవాలి. పసుపు గణపతిని కూడా తమలపాకులో పత్తి పెట్టి దానిపైన ఈ గౌరమ్మని కానివ్వండి, పసుపు గణపతిని కానీ ఏర్పాటు చేసుకొని ఒక రూపాయి కాసు కానివ్వండి, మీకు లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ ఉంటే ఈ కలశంలో ఏర్పాటు చేసుకొని అమ్మవారి ముందట కానివ్వండి, కలశం ముందట కానివ్వండి స్థాపించాలి, అంటే పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వుతో అయితే పూజ చేసుకోవాలి. ఇలా చేసి సిద్ధంగా పెట్టుకున్న తర్వాత దీపపు కుందులను ఏర్పాటు చేసుకోవాలి. కుంకుమార్చన చేసేవాళ్ళు కూడా ఇక్కడ ఈ అమ్మవారికి అయితే కుంకుమార్చన చేసుకోవచ్చండి. సో నేనైతే ఇలాగే చేసుకుంటాను. సో ఇది వస్త్రం అంటారు. మేమైతే కలశానికి, గౌరమ్మ లక్ష్మీదేవికి, అలాగే ఫోటోకి కూడా సమర్పిస్తాము. ఇలా వస్త్రం వేయడం కూడా చాలా మంచిది. ఈ వస్త్రం అనేది 5, 9, 11, 15, 21 ఇలా బేసి సంఖ్యలో ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే పీట పైన 2 దీపాలను మీ ఇంట్లో ఏ ఉంటే అవి, చిన్నవి ఉంటే చిన్నవి, పెద్దవి ఉంటే పెద్దవి, వెండి, ఇత్తడి, అలాగే మట్టివి ఏవైనా సరే వాటికి మంచిగా గంధము, పసుపు, కుంకుమ పెట్టి అలంకరించుకొని పీఠం పైన అయితే ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరి నూనె కానివ్వండి, నువ్వుల నూనె కానివ్వండి వెలిగించవచ్చు. ఇంకోటి అమ్మవారికి ప్రత్యేకంగా ఈరోజు దీపాన్ని అయితే అఖండ దీపంగా ఒక నెయ్యి దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. సో ఆ దీపాన్ని కూడా నేను ఇక్కడ ఏర్పాటు చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ వరలక్ష్మి పూజకి వాయనంగా శనగలు అనేది ఇస్తూ ఉంటాము. ఆ శనగలని ఒకరోజు రాత్రి నానబెట్టుకొని తెల్లవారుజామున మనం స్నానం అంతా చేసుకొని రెడీ అయిన తర్వాత అందులో ఉన్న నీళ్లను వంపేసి పక్కన పెట్టుకోవాలి. సో శనగలు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ వరలక్ష్మి వ్రతానికి. వాయనంగా మీరు తమలపాకు, అరటిపండు, వక్క, అలాగే ఈ శనగలు, గాజులు, ఇంకా వీలైతే జాకెట్ ముక్క, లేదంటే ఆడవాళ్ళకు ఉపయోగపడే ఏదైనా వస్తువుని కూడా ఈ వాయనంలో ఏర్పాటు చేసి ఇస్తుంటారు చాలామంది. మీకు ఎలా వీలైతే అలా వాయనాన్ని ఏర్పాటు చేసి ఇవ్వచ్చు.
నేనైతే పీఠం దగ్గర ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఏర్పాటు చేసుకొని ఈ జ్యోతులను ఏకహత్తితో వెలిగిస్తూ ఆ అమ్మవారిని షోడశోపచార పూజ అయితే చేసుకున్నాను. షోడశోపచార అంటే ఏదో కాదండి, అమ్మవారిని మన ఇంటికి రమ్మని పిలుస్తూ తను కూర్చోవడానికి పీఠాన్ని ఏర్పాటు చేసి తను చేతులు కడుక్కోవడానికి నీళ్లు ఇస్తున్నట్టు, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తున్నట్టు, అలాగే తాగడానికి ఇస్తున్నట్టు, తినడానికి ఇస్తున్నట్టు, ప్రతి అంగానికి అభిషేకం చేస్తున్నట్టు అమ్మవారికి అయితే షోడశోపచార పూజ చేస్తారు. అంతే, దీనికి మంత్రాలు అవన్నీ అవసరం లేదండి. మీకు వీలైతే, మీకు మంత్రాలు వచ్చినట్టయితే ఇక్కడ చదువుకోవచ్చు. షోడశోపచార పూజ అంటే అదేదో కాదండి, మన ఇంటికి ఒక అతిథి వచ్చినప్పుడు వాళ్ళతో మనం ఎట్లా ప్రవర్తిస్తామో, వాళ్ళని ఎంత మర్యాదగా చూసుకుంటామో అలాగే అమ్మవారిని కూడా అంతే మర్యాదగా చూసుకోవడము, అంతే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం, అంతేనండి. ఇక్కడ నాకు తోచినన్ని నేను చేయగలిగిన నైవేద్యాలు అయితే చేసి అమ్మవారికి సమర్పించాను. అలాగే వ్రతం చేసే వాళ్ళకు varalakshmi vratham బుక్ ఉంటుంది. సో ఆ బుక్కులో పూజా విధానం అంతా ఉంటుంది. ఇక వ్రతం చేయని వాళ్ళు, పూజ చేసే వాళ్ళైతే అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత హారతి, దీప ధూప హారతి అయిపోయిన తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం అనేది ఉంటుంది కదా, అవి చదువుకోవచ్చు. అమ్మవారికి సంబంధించిన ఏ స్తోత్రాలైనా చదువుకోవచ్చు, ఏ మంత్రాలైనా చదువుకోవచ్చు. మాకు ఇవి రావు, స్తోత్రాలు కానీ శ్లోకాలు కానీ రావు అనుకున్న వాళ్ళు అమ్మవారిని శ్రీమాత్రాయే అనుకుంటా ఒక 108 సార్లు పూజించుకోండి చాలు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి వాయనాన్ని అయితే సమర్పించాలి. సో ఇక్కడ varalakshmi vratham కదా, నేను ఇంట్లో అన్ని దగ్గర దీపాలు అయితే వెలిగించుకున్నాను. అలాగే తులసమ్మ కూడా పూజ చేసుకోవాలి కదా, తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపాన్ని పెట్టుకొని ప్రార్థించుకున్నాను. ఇంకొక విషయం అండి, varalakshmi vratham రోజు ఇంటి ముందట కూడా రాళ్ళ ముగ్గుతో కాకుండా బియ్య పిండితో ముగ్గు పెడితే చాలా మంచిది. నేనైతే బియ్య పిండితోనే ముగ్గు పెట్టాను. ముగ్గు పెట్టుకొని ఇలా దీపాలు వెలిగించుకుంటే ఎంత బాగుందో కదా. ఈశాన్యం మూలలో కూడా నేను ఒక దీపాన్ని పెట్టుకున్నాను. నేనైతే సింపుల్గా ఇలా varalaxmi పూజని జరుపుకుంటాను ప్రతి సంవత్సరం. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ఉంటానండి.